సో, ఈరోజు చాలా స్పెషల్ వీడియో అయితే. ఎందుకంటే Kanth'Risa గారితో పాటు మైథిలి గారు కూడా ఉన్నారు కదా పక్కకి ఇద్దరు. ఇద్దరితో కాబట్టి డెఫినెట్లీ మంచి స్పెషల్ వీడియోయే.
మీ అందరు కూడా ఉన్నారు.
సో ఈరోజు అంటే ఓవరాల్లీ అంటే నా ఫ్రెండ్స్ త్రూ కానీ రిలేటివ్స్ త్రూ చూస్తుంటే చాలామంది ఎక్కువ ఫేస్ చేసేది ఒకటి ఎమోషనల్ అండ్ మనీ. అంటే మనీ ఉన్నా లేకున్నా ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండట్లేదు. అంటే ప్రతిదానికి ఫీల్ అయిపోవడము, అది చేయడం, ఇది చేయడం, సూసైడ్ చేసుకోవడం చాలా సివియర్గా ఉంటుంది కదా. అది కొంచెం దాని గురించి మనం మాట్లాడుకుంటే బాగుంటుందేమో అని అనిపించింది. సో మీరేమంటారు? ఒక మనకేదైనా ప్రాబ్లం వచ్చిందనుకో సింపుల్గా ఆ ఎమోషన్ని మనం ఆ టైంలో ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి?
అది తర్వాత కానీ మన human evolution, the purpose of life ఏంటంటే ఎమోషన్ లేని స్థితికి చేరుకోవడం, అంతే.
ఎమోషన్ లేని స్థితికి చేరుకోవాలి.
ఇప్పుడు మీరు చిన్నపిల్లలు ఒక బొమ్మ పోతే ఏడుస్తారు.
ఓకే. అవును.
ఇప్పుడు మీరు ఆ స్థితికి చేరుకున్నారు. ఇప్పుడు మీరు కొన్ని పోతే ఏడుస్తున్నారు, ఒక 5 ఏళ్ళు పోతే ఆ స్థితికి వస్తారు మళ్ళీ. దీనికి ఏడవక్కర్లేదులే, ఒక టైంలో తెలుస్తుంది అసలు ఏమైనా ఏడవక్కర్లేని తెలుస్తుంది.
సిచ్యువేషన్ సిచ్యువేషన్ బట్టి మారుతాం.
నేను ఒక కథ రాసిన. ఒక చిన్న పిల్లవాడు ఒక బొమ్మ పోయిందని ఏడుస్తుంటే స్కూల్కి వెళ్ళే పిల్లవాడు చెప్తుంటాడు అనమాట, బొమ్మ పోయినప్పుడు అంత ఏడవాల్సిన అవసరం లేదు. వీడు తెలుసుకున్నాడు అది. ఇప్పుడు వీడు ఎగ్జామ్లో ఫెయిల్ అయినా ఏడుస్తుంటే 10th class pass అయిన వాడు చెప్తాడు, ఇది 4వ తరగతిరా, అదేం బోర్డ్ ఎగ్జామ్ కాదు, అంతోటి దానికి ఏడవాల్సిన అవసరం లేదని వీడు చెప్తున్నాడు.
తెలుసుకున్నాను.
ఇప్పుడు వీడు బోర్డ్ ఎగ్జామ్ ఫెయిల్ అయితే ఆ ఇంటర్మీడియట్ డిగ్రీ ఉన్న అయిపోయిన వాడు చెప్పాడు, అసలు 10th class అది ఊరికే ఉపయోగపడుతుంది అంతే, మళ్ళీ చదివి మళ్ళీ రాసుకోవచ్చు, ఇంటర్లో మంచి మార్కులు తెచ్చుకున్నా సరిపోతుంది, అంత బాధపడక్కర్లేదు అని చెప్తాడు. ఆ తర్వాత ఈ డిగ్రీకి వచ్చిన వాడు లవ్లో ఫెయిల్ అయ్యి బాధపడుతుంటే పెళ్లి చేసుకున్నవాడు చెప్తాడు, ఇదంతా ఏముందిరా ఇంతటి దానికి బాధపడ్డవింది నాన్ సెన్స్ అని చెప్తాడు. ఆ తర్వాత వీడు కుటుంబము పిల్లలు వీళ్ళ మధ్యన గొడవలు అని చెప్తే ఆల్రెడీ కొంచెం పెళ్ళి అయిపోయి పిల్లలు పెళ్ళి చేసిన వాడు ఏం చేస్తాడు, అది ఎట్లా నువ్వు ట్రై చేసినా అట్లే ఉంటారు, చేయకపోయినా అట్లే ఉంటారు, చూస్తుంటేనే పెద్దగా అవుతారు, పెళ్ళి అయిపోతే అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం అంటాడు. అతను నాకు వయసు అయిపోతుంది, నాకు నేను చచ్చిపోతానేమో అని బాధపడుతుంటే ఆ చెట్టు మీద ఎవరు నెక్స్ట్ ఎవరు ఏడవాలో తెలియదు కదా, అప్పుడు చెట్టు మీద నుంచి ఒక వాణి వినిపించిందంట, ఏ ఏడవాల్సిన అవసరం లేదు, ఎవరు ఎక్కడికి పోతలేరు, అందరు ఇక్కడిక్కడే తిరుగుతాం. సో ఇదేంది, ఒక ఎవల్యూషన్ నడుస్తుంది. ఒకప్పుడు మనం కొన్నిటిని పట్టుకున్నాం, ఇప్పుడు వాటిని వదిలేసాం మానసికంగా. ఇప్పుడు కొన్నిటిని పట్టుకొని ఉన్నాం, త్వరలో వాటిని వదిలేయబోతున్నాం. ఆ తర్వాత ఇంకా రాబోయే రోజుల్లో కొన్నిటిని పట్టుకోబోతున్నాం, మళ్ళీ కొంతకాలం తర్వాత వదిలేయబోతున్నాం. మరి ఏది నిజమైన స్థితి అంటే ఇప్పుడే అన్నిటి మధ్యనే ఉంటూ అన్నిటిని వదిలేసే స్థితికి చేరుకోవడానికి ధ్యాన సాధనలు, లేకపోతే అష్టావక్ర గీతలు, నిష్కామ కర్మలు, ఇవన్నీ చెప్పడం అటువైపు నేను తీసుకెళ్ళడానికి. అందుకని ఎమోషన్ ఉందా అంటే ఉంది.
నాది అనుకోవడం వల్ల ఎమోషన్ వస్తుందని గుర్తించడం ఒక మెట్టు. నీది కాని దాని పట్ల ఏ ఎమోషన్ లేదు. ఉదాహరణకి ఇజ్రాయెల్ మీద పాకిస్తాన్ బాంబు వేసింది, నువ్వేం ఎమోషన్ అవ్వలేదే. కానీ పెహల్గామ్ అటాక్ జరిగితే భారతీయులం నా దేశం అనుకున్నందుకు ఎమోషన్ వచ్చింది. ఎమోషన్ వద్దంటే నువ్వు నిష్క్రియాపరుడు అని కాదు, ఎమోషన్ తీసేసి పని చేయి. Let's do social service, but emotion అక్కర్లే. ఎమోషన్ ఉన్నవాడు పని చెడగొడతాడు, ఎమోషన్ లేనివాడు నిజంగా పని చేయగలుగుతాడు.
అమేజింగ్.
అంటే ఎమోషన్ అర్థం చేసుకొని దాన్ని దాటి పని చేయనంటున్నావు. ఆ ఎమోషన్లోనే ఉంటూ చేస్తే పని చెడగొడుతుంది.
100% చెడిపోతుంది.
అంటే దానివల్ల ఐడెంటిటీ క్రైసిస్ వచ్చి ఫోటోలు దిగుడు, ఇచ్చినాక ఏదో చేసినా అని ఫీల్ అవ్వడు, అంటే ఆ పనికి రానంతా పెరుగుతుంది.
అదేమో నువ్వు చెప్పింది గుర్తింపు. ఎమోషన్ అంటే ఏంది? భావోద్వేగానికి లోను కావడం, ఏడవటం
ఓకే.
అయితే మీరు అన్నట్టు ఎవరో ఒకరు ఉంటారు చెప్పడానికి, టచ్ అవుతుంటారు మనకి సిచ్యువేషన్ బట్టి.
ఖచ్చితంగా ఉంటారు. వాడినే గురువు అన్నారు, లేదా గురువు లాంటి సందర్భం అన్నారు, లేదా గురువు లాంటి పుస్తకం అన్నారు, గురువు లాంటి ఏకశ్లోకిలు ఉన్నాయి, గురువు లాంటి ఏమంటారు ఉపనిషత్తు వాక్యాలు ఉన్నాయి. Somewhere you should understand that this is unnecessary. అది ఎప్పుడన్నది వ్యక్తి వ్యక్తికి వేరు. ఒకరికి 20 ఏళ్ళకే తెలుస్తుంది, ఒకరికి 40 ఏళ్ళకి తెలుస్తుంది, ఒకరికి మరణశయ్య మీద కూడా తెలియదు. మరణశయ్య మీద కూడా వాడు సఫర్ అవుతూ కాంప్లైంట్లు చేస్తూనే చచ్చిపోతాడు వాడు. Still he did not understand. అటు కాకుండా ఎక్కడో ఒక చోట మేల్కోవాలి. ఎమోషన్ వద్దంటే పని వద్దని కాదు, బాధ్యత విస్మరించమని కాదు. ఎవ్రీథింగ్ చేయవలసిందే. దేశం కోసం పాటుపడాలి, మన ధర్మం కోసం పనిచేయాలి, కుటుంబ బాధ్యతలు నెరవేర్చాలి, మన టవాల్ మనం మడత పెట్టుకోవాలి. కానీ ఎమోషన్తో పని లేదు. కానీ ఎమోషన్ లెస్ పర్సన్ ఏమంటారంటే, ఏందిరా జీవోత్సవం లాగా అయిపోయినావు, ఏందిరా అట్లా. కానీ he is the real person. మీరు ఎమోషన్ లేనప్పుడే చూస్తారు, ఎమోషన్ ఉన్నప్పుడు మీ కళ్ళు బయర్లు గమ్ముతాయి, కళ్ళు నీటి
కానీ ఎమోషన్తో ఉన్న వ్యక్తి బాధ్యతాయుతంగా ఉంటాడా? ఎమోషన్ని ఇప్పుడు ఎమోషన్ లెస్ స్టేజ్ అంటున్నావు కదా, అంటే భావోద్వేగానికి అతీతమైన స్థితి.
అంటే అతీత స్థితి.
అంటే ఈ భావోద్వేగానికి అతీతమైన స్థితి ఈ భావోద్వేగాలను అర్థం చేసుకున్న తర్వాత కలుగుతుందా, లేదా భావోద్వేగాలని నిర్లక్ష్యం చేసిన వాళ్ళకి కలుగుతుందా?
అవును, నిర్లక్ష్యం చేసిన వాడు కాదు, నిజంగా అది ఏమిటి అని దాని యొక్క మూలంలోకి తొంగి చూసిన వాడే దాని నుంచి బయటపడతాడు.
మరి భావోద్వేగాలకు అతీతమైన స్థితిలో ఉన్న వాళ్ళు బాధ్యతాయుతంగా ఉంటారా?
వాళ్ళే ఉంటారు, మిగతా వాళ్ళంతా బాధ్యతాయుతంగా ఉన్న పేరుతో చెడగొడతారు.
అంటే కర్మ, అంటే ఇప్పుడు నిష్కామ కర్మలో ఉంటారు వీళ్ళు. నువ్వు
ఆ నిష్కామ కర్మ 100% ఎమోషన్లెస్,
అంటే భావోద్వేగ అతీత స్థితి, అంటే భావోద్వేగాన్ని దాటిన స్థితి.
అతీత 100%
అంటే ఏం చెయ్యాలో అది చేస్తారు తప్ప ఎమోషన్ అవుతూ కూర్చొని అయ్యో ఇదని అంటూ ఉండరు.
అంతే. డబ్బాలు ఉండదు, గొప్పలు చెప్పుకోవడం ఉండదు, ఎవడన్నా పొగిడితే పడిపోయేది ఉండదు, ఎవడన్నా తిగిడితే బాధపడేది ఉండదు. నాకు ఇది సాధ్యమైంది చేశానండి, రైట్.
ఓకే,
పర్సన్ పర్సన్ బట్టి ఉంటుంది అది మీరు అన్నట్టు.
అంటే వాళ్ళు మనసుతో చేస్తున్నట్టా? లేకపోతే మైండ్‌తో పని చేస్తున్నట్టా?
మనసే మాధ్యమం. మనసు లేకపోతే నీవు లేవు, నేను లేను.
అంటే మనసు, ఎమోషన్స్ 2 ఒకటి కాదా?
అంటే మనసుతో చేస్తున్నట్ట.
అంటే మనసులో ఎమోషన్స్ ఉంటాయా?
అవును,
మనసు అంటే ఇప్పుడు ఏదైనా పని చేయాలి అంటే మనసు పెట్టి చేయాలి అని అంటారు.
అంటే ఏదైనా
ఆ! ఇంకొకటి అదే క్వెషన్‌కి ఒకటి యాడ్ చేస్తున్నా.
సో
మనసుతోని చేస్తున్నారా?
హ్మ్.
హృదయంతో చేస్తున్నారా? మైండ్‌తో చేస్తున్నారా? లేదా ఈ మూడిటి కలయిక ఏదైనా ఉందా?
అన్నీ ఒకటి, అన్నీ వేరు వేరు.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను మనసుతో చేస్తున్నంటే it's a calculated move, నాకు ఉపయోగపడుతుందా? ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక సినిమా అవకాశం వస్తే ఎంచుకోవడంలో మనసు పాత్ర ఉంది.
హ్మ్.
ఏ పాత్ర అయినా చేస్తాను, నాకు సక్సెస్ లేదు ఫెయిల్ లేదు అంటే హృదయంతో చేసాను అర్థం.
హ్మ్.
నిజమైన నటుడు హృదయంతో చేస్తాడు, సక్సెస్ అవ్వాలనుకున్నట్టు మనసుతో చేస్తాడు. ఇద్దరు యాక్టింగే చేసేది, కానీ ఒకరి దాంట్లో ఒక స్ట్రాటజీ ఉంది మనసులో, హృదయంలో స్ట్రాటజీ ఏం లేదు. చిన్న రోల్ ఏ సక్సెస్ లేదు, నాకు ఈ నటన నచ్చింది చేసేసానండి. ఎవరో అన్నారు ఈ రోల్ చేయడం వల్ల నీ కెరీరే పోయింది. అసలు కెరీరే లేదండి బాబు, మీరు పోండి మీ పని చేసుకోపండి.
అంటే లాజికల్‌గా ఆలోచిస్తారు కొంతమంది.
మనసు అంటే లాజిక్, అందులో రైట్ లాజిక్ ఉంది, రాంగ్ లాజిక్ ఉంది, బ్యాడ్ లాజిక్ ఉంది, వరస్ట్ లాజిక్ ఉంది, అన్ని రకాల లాజిక్స్.
మైండ్. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అంటే ఇది చేస్తే నాకు ఈ లాభం ఉంది. ఉందా? లేదా?
క్యాల్కులేటెడ్ మూవ్స్. అట్లా అంత క్యాల్కులేషన్ చేసినా జరిగేది ఏముండదు.
కాలిక్యులేటెడ్ చేస్తారు.
నీవు ఉన్న క్షేత్రాన్ని బట్టి నీ యొక్క ఎదుగుదల ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం రాంగ్ క్షేత్రంలో ఉండి ఎంత ఊహించినా ఏం జరగదు. కాకపోతే మనిషికి ఇష్టం చర్చించుకోవడం
కానీ నువ్వన్న ఎమోషనల్ లెస్ స్టేజ్ అంటే భావోద్వేగానికి అతీతమైన స్థితిలో ఉన్న వ్యక్తులు ప్రవర్తనను అంటే ఇప్పుడు ఎక్కువ మంది మనం చుట్టూన్న సమాజంలో ఎమోషనల్‌గా ఉండడం అలవాటయిపోయింది.
అవును.
అలా ఉంటేనే ఏదో కరెక్ట్ ఉన్నట్టు, మనిషి అయినట్టు అలా అలవాటయిపోయింది చూసి చూసి. వీడసలు ఏడోడే ఏడోడు, వీడికి ఎమోషనే లేదు, ఛీ వీడు మనిషే కాదు అన్నట్టు వచ్చేస్తది.
అవును. ఎంత కఠినాత్ముడురా వీడు అని అంటారు.
నువ్వు మనిషివేనారా, కొంచెం కూడా నీకు స్పందన ఉందా
హ్మ్.
<chuckles> అని అంటారు.
లేదా
అవును.
అంటారు.
అంటాం కదా.
అవును అవును, ఇన్సల్ట్ చేస్తారు.
బట్ కరెక్ట్ టైంకు వాళ్ళే కరెక్ట్ పనిలో నిలబడే సందర్భాలు కూడా ఉండొచ్చు.
అవును అవును,
వేరే వాళ్ళు ఎమోషనల్‌గా నటించి, ఏడ్చి, ఓదార్చి లాస్ట్‌కి.
అంటే ఏడిస్తే మనసులో బాధ తగ్గుతదంటారు గదా!
ఏ ఉండదు, టైం వేస్ట్.
మీరు నమ్ముతారా అది? కన్నీళ్ళు బయటకొస్తే మనసులో బాధ తగ్గుతది.
ఏడుపు ఎందుకు వస్తుంది అన్నది ఒక రీజన్.
హ్మ్.
ఎంతసేపు ఏడిస్తే పోతుంది, ఎన్నిసార్లు ఏడిస్తే పోతుంది, అన్నిటికి మించి ఎవరి ముందు ఏడిస్తే పోతుంది.
హ్మ్. ఏడిస్తే పోతదంటారా? హ్మ్. హ్మ్.
రకరకాల రీజన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఏడుపు నువ్వు అన్ని చోట్ల ఎక్స్పోజ్ చేయవు. ఒక పర్సన్ రాగానే ఏడుపు వస్తుంది, అతను స్పందించకుండా ఉంటే ఇంకెప్పుడు ఏడవు,
హ్మ్.
అంతే, ఎండ్ ఆఫ్ the story.
కానీ ఇప్పుడు భావోద్వేగాలకు అతీతమైన స్థితిలో ఉన్న వ్యక్తులు మనకు తారసపడితే ఎక్కువ మందేమో భావోద్వేగాలకు గురయ్యే బ్యాచ్ ఎక్కువ ఉన్నారు చుట్టూ.
వీడి ముందు అసలు అవును,
భావోద్వేగాల్ని చూసి ఇది ఇది కాదు, దీనికి అతీతంగా ఉండి కరెక్ట్‌గా కర్తా భావన లేకుండా చేస్తూ వెళ్ళాలనేటోళ్ళు ఒక బ్యాచ్ తక్కువ మంది ఉన్నారు. వీళ్ళని అర్థం చేసుకోవడంలో కొంచెం మిస్‌కమ్యూనికేట్ అయ్యి అపార్థమయ్యి వాడు మనలాంటి మనిషి కాదు, అసలు వాడు మనిషే కాదు ఇట్లా అనిపిస్తుంది కదా. అక్కడ అపార్థానికి చోటు దొరకదంటవా?
నోకులు కాకులు అంటారా?
అతను ఏమైనా అతని పనిలో అతను ఉంటాడు. అన్ని అపార్థాలు సరిచేయబడి సరైన
పట్టించుకోడు.
హ్మ్.
అర్థం ఎస్టాబ్లిష్ అవుతుంది కొన్ని సంవత్సరాల్లో ఖచ్చితంగా వస్తుంది.
అంటే వీళ్ళే అర్థం చేసుకున్న సందర్భం వస్తుంది మళ్ళీ.
ఎందుకంటే అతను స్థిరంగా ఉన్నాడు కనుక.
అతనిలో ఉన్నది స్థిరత్వమే, ఆ స్థిరత్వమే అన్నిటికీ జవాబులు చెప్తుంది. మనం అందరికీ జవాబులు చెప్తూ పోవద్దు. ఎవడేమనుకుంటాడో అనుకోని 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 వేస్ట్ అంటలేను, దాన్ని ఉపయోగించుకో.
సో ఇప్పుడు ఎమోషన్స్ అనేవి వేస్ట్ అంటావా? అంటే లేదా అంటే ప్రతి సందర్భానికి ఎమోషన్ అవ్వడు.
ఎమోషన్ కుక్క
ఇప్పుడు అంటే పిన్నీస్ దొరకకపోయినా ఎమోషన్ అవ్వడు. అంటే చీర కట్టుకున్నప్పుడు పిన్నీస్ దొరకకపోతే అబ్బా పిచ్చి పిన్నీస్ దొరకలేదు.
అవును.
అది
ఒకవేళ గీజర్ వేసి మర్చిపోయినా ఎమోషన్ అవ్వడు.
అది ఇరిటేషన్ అవ్వడం, ఇరిటేట్ అవ్వడం అది.
అసలు భావోద్వేగం ఎందుకు వస్తుందంటే ఒకటి నాదనుకోవడం వల్ల, రెండోది ఒక విషయం సమగ్రంగా అర్థం కాకపోవడం వల్ల భావోద్వేగం వస్తుంది.
ఆ పెన్నిస్‌ని తిట్టడం జరుగుతది.
అంటే ఇప్పుడు ప్రతి ప్రతి సందర్భంలో ఎమోషన్ గురవ్వడం వల్ల ఆ ఎమోషన్కున్న వాల్యూ పోతుంది.
మూలంలోకి వెళ్ళదు, అది వ్యాధి. He doesn't know the value of emotion అని అర్థం.
okay. ఇంట్లో దగ్గర చనిపోతే ఎమోషన్ అయితే అర్థం ఉంది కదా.
ఒకటి గుర్తుపెట్టుకో, ప్రతిదాన్ని నువ్వు చేసిన ప్రతి పనిని అప్రిషియేట్ చేస్తున్నాడా వాడిని వదిలే ఫస్ట్. వాడు ఎవడన్నా కానీ అతను నీకు మోసం చేస్తున్నాడు, వాడు అంటే నీ కాళ్ళ కింద వాడు గోతులు తవ్వుతున్నాడు, వాడు ఎవడన్నా కానీ నువ్వేం చేసినా బాగుంది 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 అంటున్నాడు చూసినా ఊరికే,
అంటే బాగుంది చెప్తూ బాగాలేంది నచ్చంది కూడా చెప్తే
అది వేరు.
హ్మ్.
ఓకే
అది చెప్పే పద్ధతి ఉంటుంది. మనం హర్ట్ అయ్యేటట్టు ఏది చెప్పకూడదు.
హ్మ్.
Okay
We are here to educate, we are not here to hurt.
హ్మ్.
ఇప్పుడు అది చెప్పే ఉద్దేశం బాగుంది, కానీ నువ్వు చెప్పే పద్ధతి బాగాలేకపోతే ఆ వ్యక్తిని కోల్పోతాం.
ఓకే
అవును.
అందుకని ఇదంతా రకరకాల, మనం అడవిలో ఒంటరిగా ఉంటే ఇవి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. సమాజంలో ఉంటున్నాం కాబట్టి, మనుషులతో ఉంటున్నాం కాబట్టి we have to understand and we have to go through the psychological rigorous refine ప్రాసెస్లోకి వెళ్ళవలసింది.
అయితే నాకు అంటే చాలా సార్లు అనిపించింది మీకు ఈ క్వశ్చన్ అడగాలని. అంటే ఎవరైనా మీ దగ్గర చాలా మంది పర్సన్స్ వస్తారు కదా! సో బిఫోర్ మీటింగ్ you వాళ్ళ ఎలా ఉండే, మిమ్మల్ని కలిసిన తర్వాత వాళ్ళకి ఎలా ఉంది, ఏదన్నా ఒక ఎక్స్పీరియన్స్ చెప్తారా మాకు?
బోల్డ్ అని ఉన్నాయి, బోల్డ్ అని ఉన్నాయి అట్లా ఒకదాన్ని చెప్పడానికి రాదు.
ఒక ఎక్స్పీరియన్స్
బట్ ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఆలోచిస్తున్నారు.
ఏదన్నా.
ఇంతవరకు కపుల్ ఆఫ్ అవర్స్ ఫైట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఒక నిమిషంలో ముగిస్తున్నారు. నీకు గొడవ ఇష్టమా సమాధానం ఇష్టమా అన్నప్పుడు సమాధానం ఇష్టమన్న ఎరుక కలిగితే నువ్వు గొడవ పడవు. ఇంకా నీకు సొల్యూషన్ ఇంపార్టెంట్ అంతే తప్ప నీకు రబ్బస్ ఇంపార్టెంట్ కాదు అని తెలుస్తున్న కొద్దీ సరిపోతుంది. అట్లా అంటే మెల్లమెల్లగా రకరకాల వ్యక్తులు రకరకాల టెస్ట్ మనీస్ ఉన్నాయి. నేను ప్రచారానికి అగెనిస్ట్ కాబట్టి వ్యక్తుల పేర్లు చెప్పట్లే, అదర్వైజ్ బోల్డ్ అంతమంది.
ఓకే. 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 పేరు వద్దు కానీ ఏదన్నా ఇన్సిడెంట్ ఉంది అట్లా, ఏదన్నా ఇన్సిడెంట్ అని.
నీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, బోల్డ్ ఉన్నాయి. అట్లాంటి వాళ్ళు వస్తారు, మాట్లాడతారు రాబోయే రోజుల్లో
ఎందుకంటే ఆ ఇన్సిడెంట్ వల్ల ఇంకా వేరే చూసే వాళ్ళకి కూడా డిఫరెంట్ అని.
చాలామంది. అంటే స్థిరంగా ఉన్నది ఎప్పుడైతే మనసు దర్శిస్తుందో ఆటోమేటిక్గా మనసు స్థిరమవడం అన్నది ఒక అనుభవేక వేద్యమైనటువంటి ఒక అనుభవం. అదేమిటి, మనం దేవాలయానికి వెళ్తే స్థిరంగా ఉన్న శివలింగం చూసాం. కొన్ని జన్మల నుంచి కొన్ని తరాల నుంచి అట్లా ఉంది అది. స్థిరత్వాన్ని చూసేటప్పుడు మనం స్థిరపడతాం. అందుకే స్థిరమైన ఇల్లు మనకు స్థిరత్వాన్ని ఇస్తుంది.
కరెక్ట్. అంటే మన
ఒక భార్య ఎందుకు స్థిరం, ఒక స్థిరంగా ఒక పక్కన అంటున్నాడు నీ మనసు నిలిచిపోతా అన్నట్టు. అస్థిరత్వంలో ఉన్నప్పుడు అంతసేపు మనకి, అందుకే మనం ఆర్టీసీ బస్సుల్లో తిరిగి తిరిగి ఒక కారు కొనుక్కుంటారు. స్థిరత్వం అది ప్రతీక. సో అన్నిట్లోనూ స్థిరత్వానికి రావాలి. ఇట్లా అన్ని స్థిరత్వాల కలయికలో మనసు స్థిరపడుతుంది. కానీ జ్ఞాని ఎవడు అసలు ఎక్కువ వాటితో సంబంధం పెట్టుకోడు, ఉన్న రెండు మూడు స్థిరపరుస్తాడు అంతే.
ఇప్పుడు స్థిరంగా ఉండే వ్యక్తికి ఉండే లక్షణాలు ఏంటి? అంటే అతను ఎట్లుంటాడు?
హీజ్ ఎమోషన్లెస్.
అసలు ఏ టైంలో ఎమోషన్?
స్థితప్రజ్ఞత అంటాం కదా, ఏ టైంలోనూ ఎమోషన్ ఉండదు.
హ్మ్.
ఒకవేళ ఎమోషన్ వస్తే అతను ఆపడు, అది అతనిది కాదు, ఇంకా శరీరాందో ఆ సందర్భాందో. ఆ తర్వాత అది ఎప్పుడు మళ్ళీ రిపీట్ కాదు. Because అతనికి ఏ మెమరీ లేదు, అతనికి మంచి జ్ఞాపకం లేదు, చెడు జ్ఞాపకం లేదు కనుక. ఇది చాలా డీపెస్ట్ విషయం మనం చెప్తున్నది, అంత సాదాసీదాగా మనం దర్శించే అంశం కాదు ఇది.
అవును.
ఇప్పుడు ఈ భావోద్వేగానికి అతీతమైన స్థితి గురించి కూడా చిన్నప్పటి నుండి పిల్లలకు చెప్పే పాఠ్యాంశాలు వస్తే ఈ ప్రతిదానికి భావోద్వేగానికి గురయ్యే జబ్బు రాకుండా ఉంటుంది కదా.
అంటే చెప్పాలంటే పేరెంట్స్కి తెలియాలి, టీచర్స్కి తెలియాలి, వాళ్ళకు తెలియదు.
వాళ్ళే పోల్చుకొని మార్కులు ఎక్కువ వచ్చి తక్కువ వచ్చినాయని భావోద్వేగానికి గురవుతున్నారు కదా.
అంటే ఇప్పుడు సమాజం అంతా ఎన్లైటెండ్ సమాజం కాదు. అందుకే గురువులు ఇంట్లో తల్లిదండ్రులున్నా అత్తలు మామలున్నా గురువు దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు? ఇంట్లో ఎవ్వరు లేరు చెప్పేవాళ్ళు, నీ సమస్యని తీర్చేవాళ్ళు లేరు.
అవునవును.
ఏమంటారు దీన్ని? The ultimate question which we call in general quest.
హ్మ్.
దీనికి జవాబిచ్చే నాథుడు లేడు. అసలు నాకేం కావాలి నాకు తెలుస్తలేదు, అసలు నేను ఎవరండి? ఈ బాధపడేవాడెవడు, ఈ ఆనందపడేవాడెవడు, ఈ కోప్పడేవాడెవడు? ఇన్ని రకాలుగా నేను ఎందుకు డిస్టర్బ్ అవుతూ ఉన్నా? ఏ డిస్టర్బెన్స్ లేని స్థితి మీలో చూస్తున్నా? ఒక చిన్న కథ ఉంటుంది. ఒక వ్యక్తి చాలా డిస్టర్బ్డ్గా ఒక వ్యక్తి దగ్గరకు వచ్చారంట. వచ్చి నాకు దమా ఖరాబ్ అవుతుంది, నేను ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నా, నాకు మార్గం చూపే గురువు ఎవడు ఉన్నాడా అంటే, ఎందుకుండ్రా ఉంటారు, మరి ఆడెట్టుంటాడో చెప్పరాదు. ఏం లేదా, చెట్టు కింద ఉంటాడు వాళ్ళు, తర్వాత మంచి పాటలు పాడుతుంటారు, అంగి వేసుకోళ్ళు వాళ్ళు, అట్లా అంగి గుండెలు ఓపెన్ చేసి ఉంటారు. అట్లాంటి వాడు చెప్తాడు నాకు జవాబు 100% చెప్తాడు. నేను ఎప్పుడే పోతే ఎటు దిక్కు వాళ్ళు తూర్పు పోయాడు. ఎక్కడ చూసినా అన్ని బాగున్నాయి కానీ వాడు అంగి గుండెలు వదిలేయడు. ఒకడు వాడు అంగి గుండెలు వదిలేసినాడు, వాడు దమా ఖరాబ్ చేస్తున్నాడు, వాడు మెంటల్ ముందు ఆడుకున్నాడు. ఇట్లా పోయి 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 22 సంవత్సరాలు తిరిగి ఒక దగ్గరికి వస్తే ఒక చెట్టు దగ్గర చాలా గుంపు ఉంది, ఏదో అన్నప్రసాదం జరుగుతుంది.
హ్మ్.
ఎవరిని అడిగితే ఎవరంటే అక్కడ ఒక యోగి ఉన్నాడు, ఆయన ఆనందంగా ఉంటాడు ఇప్పుడు, ఆయన చూసి చాలామంది వస్తారండి, ఆయన ఎవరికి ఏమీ నేర్పడు, పాటలు పాడతారు అంతే.
హ్మ్.
మేబీ ఆ వ్యక్తి ఇతనేనేమో అని పరిగెత్తుకొని వస్తే చెప్పినతనే.
అతనే చెప్పిన అతనేనా?
అదేం సార్ అంటే ఆ రోజు నేను అంగి వదిలేసుకునే ఉన్నా, నువ్వు వచ్చినప్పుడు పాటలు పాడు, నువ్వు చూస్తూనే లేవు, ఇప్పటికైనా చూసినావు, పోనంగిని దేప అందరు కొట్టించాను. So we don't see, we always fight. మన దృష్టి ఎప్పుడు దూరపు తీరాల మీదనే ఉంటుంది. మనం ఉన్న చోట ఎప్పుడు ఆనందంగా ఉండం. ఇక్కడి నుంచి రెస్టారెంట్కి పోదాంపా, ఆ ఊరికి పోదాంపా, ఆ టెంపుల్.
ఇక్కడుండి ఎక్కడో దాని గురించి ఆలోచిస్తారు.
ఆ! ఆ! ఇక్కడ నుంచి
నువ్వు నిజంగా టెంపుల్కి వెళ్ళేవాడు టెంపుల్ ఆర్కిటెక్చర్ని అర్థం చేసుకోవడానికి పోతున్నంటే అది బాగుంది, ఐఎమ్ రెడీ.
అవును.
అటు కాకుండా అక్కడికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది, ఇక్కడ లేవా మరి ప్రశాంతంగా?
అవును.
మా ఫ్రెండ్స్ చాలా మంచోళ్ళు, ఇంటోళ్ళు మంచోళ్ళు కదా. అంటే నీ ప్రతి స్టేట్మెంట్లో నువ్వు ఎక్స్పోజ్ చేస్తున్నావు నీ లైఫ్, నీ చుట్టుపక్కల వాళ్ళని. సో ఎమోషన్ గురించి ఒక చిన్న కథ చెప్పి మనం వేరే టాపిక్ వెళ్దాం.
ఓకే.
హ్మ్.
రమణ మహర్షి ఫ్రీడమ్ కంటే ముందు అరుణాచలం 1940s ప్రాంతంలో బాగా పరిడవిల్లింది.
హ్మ్.
సో చాలామంది వచ్చిపోయేవాళ్ళు. అయితే అప్పుడే కలరా వచ్చిందంట, ఎక్కడ చదివాను, కలరా వచ్చింది, ఆశ్రమం అంతా ఖాళీ అయిపోయింది, గవర్నమెంట్ కూడా సూచనలు జారీ చేసింది, ఎక్కడ వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోవాలి,
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు కరోనా లాగా అప్పుడు
ఇదంటే వ్యాధి.
ఆ కలర్ అట్లా.
కలర్.
సో రమణ అందరూ వాళ్ళ అంటే రమణ మహర్షి అని అంటారు, నేను ఉండేది ఇక్కడే, మీరు పోండి అంటే మీరు భోజనం ఎట్లా, మీరు పోండి రా నాయన, మీదేదో మీరు చూసుకోపోండి.
అవును. ఆయన ప్లేస్. <chuckles>
అందరు వెళ్ళిపోయారు. ఆశ్రమం అంతా చిమ్మ చీకటి, వచ్చిన దీపం. దొంగలు చాలా ఇల్లు దోచేసుకోవడం ఇట్లాంటివన్నీ జరుగుతున్న సమయంలో రమణాశ్రమాన్ని అటాక్ చేశారు ఒక 10 దొంగలు.
హ్మ్. హ్మ్. అప్పుడెవరున్నారు?
దొంగ వస్తే ఏం చేస్తాడు ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక్కడే,
అప్పుడు రమణ తాత ఒక్కరే ఉన్నారా? అంటే ఇంకెవరో ఆయన దగ్గర ఒకరిద్దరు వాళ్ళ తమ్ముడో ఎవరో
ఏముంటది ఆయన దగ్గర? ఏముండదు.
ఎవ్వరు లేరు ఆ
ఉంటారు కదా!
ఆయన దగ్గర ఏముండదు.
పీరియడ్లో, ఎవ్వరు లేరు.
ఆహా!
ఏముండదు.
దొంగ వస్తే ఏం చేస్తాడు? బెదిరిస్తాడు, అవునా?
అవును.
అవును.
బెదిరిస్తాం.
కూర్చోండి అంటాడు కదా వాడు, కదులుతే చంపేస్తా అంటాడు కదా.
అవును. అవును.
పట్టించుకోడు.
రమణ మహర్షి అక్కడ పడుకొని చదువుకుంటుంటే దొంగలు వచ్చి కదలొద్దు నువ్వు, కదిలితే చంపేస్తా అంటే రమణ మహర్షి చెప్పాడంట,
ఆయన ఆల్రెడీ కదలకుండా ఉన్నాడు.
కదలకుండానే ఉంటాడు.
మీకేం కావాలనో తీసుకోండి, ఈ దీపం వదిలేయండి, ఈ చదువుకుంటున్న బుక్ వదిలేయండి, మిగతాది మీ ఇష్టం అయినా పోండి. అసలు ఆశ్చర్యపోయి ఆ కిచెన్లో ఉన్నవో జోరుకొని వచ్చుకొని కూర్చున్నారంట. ఎవరి సాంగ్ నువ్వంటే, మీ పని అయిపోయింది కదా బయలుదేరండి. ఆకర్షిస్తుంది, ఎమోషన్లెస్నెస్ ఆకర్షిస్తుంది.
హ్మ్.
ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆర్గనైజేషన్ రన్ అవ్వాలన్నా ఎమోషన్ పనికిరాదు.
హ్మ్.
హ్మ్.
ఒక హాస్పిటల్ అయినా.
ఒక పెళ్ళవుతున్న ఒక పర్సన్ ఉంటాడు, మెయిన్ పర్సన్, హీజ్ ఎమోషన్లెస్, అతను ఓన్లీ గైడ్ చేస్తాడు, నోరు మూసుకో, ఎక్కువ మాట్లాడకపో అని చెప్తుంటాడు అంతే.
ఆ!
సేమ్ నా ముందు జరిగింది. ఇక్కడ దగ్గరలో ఒక హోటల్, మనం రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం. నేనేదో చెప్పిన ఆర్డరు ఆయన ఇంకా లేట్ చేస్తుండు. అందులో చల్లబడిందే వేసి ఇచ్చిండు. నేను వెళ్ళి ఇది చల్లగా ఉంది వేసి ఇచ్చావు, నువ్వు వేడి తీయలేదు అని అంటే, కాదు మేడం ఇప్పుడే చేసిరు అది ఇది అని ఏదో చెప్తుండు. ఆ ఓనర్ అతను నాది అతనిది డిస్కషన్ అబ్జర్వ్ చేసినట్టున్నాడు ఎటో ఉండి వచ్చి కామ్గా అతను వెనకాల నుండి ఉండి చూలే ఏం డిస్కషన్ చేయకు వేడి చేసి అని చెప్పి వెళ్ళిపోయిండు.
అంతే పని కానీ
హ్మ్.
చెప్పాక ఆయన కామ్గా వెళ్ళి వేడి చేసి ఇచ్చి నేను అబ్జర్వ్ చేసా, ఓ ఆయన కామ్గా డిస్కషన్ పెట్టొద్దు నువ్వు కస్టమర్తో, వాళ్ళకి వేడి చేసి అని చెప్పాడు. అతను కూడా కోపం చేయలేదు.
అదే దాన్నే విజ్ఞత, దాన్నే జ్ఞానం అంటున్నాం. అంటే అనవసరమే. నిజంగా అవసరం వచ్చింది సంవత్సరం 2 సార్లు 3 సార్లు నిజంగా గొంతులు చించుకుని గొడవ పడే సందర్భం వస్తే పడదాం పట్టు. కానీ ప్రతిదానికి, ప్రతి పనికిరాని దానికి
కానీ ఓకే, ఎమోషనల్ స్టేజ్ని కంప్లీట్ చేసే ముందు రెండు క్లారిటీలు కావాలి. ఎక్కడ భావోద్వేగంని కలగచ్చు, ఇక్కడ అర్థం ఉంది, ఇక్కడ కలగొచ్చు అనేది ఏంటి పరిస్థితులు, భావోద్వేగం కలగకూడని పరిస్థితులు ఏంటో డివైడ్ చేసుకుంటే, ఇప్పుడు నువ్వు ప్రకృతి ప్రపంచం అన్నట్టుగా కొన్ని ఎగ్జాంపుల్స్తో.
అది కుదరదు, అది కుదరదు. ఎందుకంటే అది వ్యక్తిని బట్టి.
హ్మ్.
నాకు చీరను చూస్తే ఎమోషన్ వస్తుంది, ఒకడికి పూలను చూస్తే ఎమోషన్ వస్తుంది, ఒకడికి అమ్మాయిని చూస్తే ఎమోషన్ వస్తుంది, ఒకడికి డెడ్ బాడీని చూస్తే ఎమోషన్ వస్తుంది, ఒకటి సూపర్ స్టార్ మహేష్ బాబు చూడగా ఎమోషన్ వస్తుంది.
ఆ!
వ్యక్తి వ్యక్తికి మనసును బట్టి ఎమోషన్.
కొంతమంది బయటికి ఎమోషన్ ఉంటారు కానీ లోపల ఉండరు.
ఇది బ్లాంకెట్ స్టేట్మెంట్.
కొంతమంది లోపల ఎమోషన్స్ ఉంటాయి కానీ బయటికి చూపియరు.
బయటకు చూపియరు.
ఇప్పుడు నిన్న వెంకటేష్ అన్న వెళ్ళేప్పుడు పట్టుకొని ఏడ్చాడు. ఇప్పుడు అది నన్ను కూడా పట్టుకొని నా చేతులు పట్టుకొని ఏడ్చాడు.
నా పట్ల ఒక ఎమోషన్ ఉంది. అదే ఇప్పుడు తన చుట్టూ ఉన్న కుటుంబ సభ్యులు నేను చేసి ఉంటాడు అట్లా.
అంటే ఇప్పుడు అది ఏంటది, అది ఆ ఎమోషన్ అక్కడ యోగ్యమైందా అవసరం లేదా?
తప్పేం లేదు. ఒకటి ఎమోషన్ రెండు రకాలు ఉంటుంది. ఎమోషన్ నిన్ను బాధించకూడదు, అదొక కండిషన్.
హ్మ్.
కానీ ఇక్కడ నువ్వు గుర్తుపట్టేది ఏదైనా ఇస్తే మాకు ఒక టూల్ లాగా బాగుండేది. ఇప్పుడు
ఇది ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి. ఎక్కడెక్కడ ఎమోషనల్ ట్రిగర్ అవుతుందో అక్కడ మౌనం అయిపోయి చూడాలి.
హ్మ్.
ఒక ప్రయోగం చేస్తే నీకే తెలుస్తుంది.
అబ్జర్వ్ చేయాలి దాన్ని.
అబ్జర్వ్ చేయాలి మనం.
ఇంకోటి, ఎమోషన్ లేకుండా పనిచేస్తే ఏమిటి, ఎమోషన్ లేకుండా పనిచేస్తే నీ పని ఎట్లా ఉంది క్వాలిటీ, ఎమోషన్తో
యాక్చువల్‌గా అబ్జర్వ్ చేస్తే ఎమోషన్ రాదింకా.
హ్మ్.
పనిచేస్తే ఎట్లా ఉంది, అది మనం చెక్ చేసుకోవాల్సిందే. అట్లా ఇది ఎలా ఉంటుందంటే, ఒక ఆర్టీసీ బస్సు ఒకటికి అమ్మాడంట,
హ్మ్. అంటే ఎమోషన్ లేకపోతే ఇంక వాళ్ళు రోబోటిక్ లాగానే ఉంటారు కదా!
కాదు
రోబోట్స్ లాగా కదా!
I mean ఎమోషన్ లేకపోవడం అంటే ఇక్కడ ఒకటి మళ్ళీ కానీ
అది ప్రాసెస్, అది కరెక్ట్.
ప్రాసెస్. హ్మ్.
అపార్థమే ఛాన్స్ ఉంది. అంటే ఎమోషనే లేకుండా చేయడం కాదు కదా.
ఎవ్వరు అపార్థం చేసుకోరు.
ఎమోషన్ను అర్థం చేసుకొని దాటిన స్థితి నుండి చేయమనేది నువ్వు చెప్తున్నావు.
అవును,
మరి ఎమోషనే లేకపోతే అంటే అర్థం అసలు ఎమోషన్ లేకుండా అనేది
ఎమోషన్
హ్మ్.
అపార్థమవుతుంది అక్కడ మళ్ళీ మాకు.
ఏ అపార్థం లేదు.
ఒక హ్యూమన్ ఉండలేడు. ఒక ఎమోషన్ లేకపోతే.
నేను చెప్పేది ఎమోషన్స్ ఉన్నాయి ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాం.
ఏదో ఒక ఎమోషన్ ఉండాలి. లేక్ హ్మ్.
ఎమోషన్స్ని అర్థం చేసుకొని దాన్ని దాటి అక్కడ నుండి పని చేయంటున్నాడు.
ఇప్పుడు ఆల్రెడీ ఒక చిన్న
పని చేయాలి. అది.
Okay
హ్మ్.
ఎగ్జాంపుల్ ఇచ్చాను నేను. బొమ్మ పోతే ఏడుస్తారా మీరు?
హ్మ్. అవును.
ఎందుకు ఏడవట్లే? అప్పుడు ఏడ్చింది మీరే కదా.
మనం ఆ స్థితికొచ్చినాం మనం. అదే.
అంటే మీరు సైకలాజికల్ ఎవాల్వ్ అవుతున్న కొద్దీ ఎమోషన్ పోతూ ఉంటుంది.
అంటే ఎవరి స్థితిలో
హ్మ్.
okay okay okay
వాళ్ళు అది డిసైడ్ చేసుకోవచ్చు
వాళ్ళు. హ్మ్.
అట్లా
అనుకో.
హ్మ్.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి బిజినెస్ చేస్తున్నాడు, ₹1 కోటి పోయింది, ఓకే అన్నాడు అంతే. నెక్స్ట్ అతను ఏం చేయాలో ఆలోచిస్తున్నాడు తప్ప అయ్యో
ఆలోచిస్తున్నా.
అదే ఒక నార్మల్ పర్సన్‌కి రూ.
₹1 కోటి పోయినాయి అమ్మా అని బాధపడతలేదు.
1,00,00,000 అంటే, అంటే
ఇంకో అదే ఎమోషన్లో ఉన్న లేకపోతే క్లోజ్ ఫ్రెండ్కో దగ్గరలో ఫోన్ చేసి ఇట్లా ₹1 కోటి వేనేరా అని బాధపడతారు.
ఇంకోటి, ఎవరికైతే టైం is money అని తెలిసిందో వాడు అసలు ఎమోషన్ అవ్వడు. టైం వేస్ట్, ఈ సానుభూతులు,
అవునవును. అది కూడా పాయింట్.
ఎమోషన్ is money అని అనుకోవచ్చా?
time is money, emotion is money కాదు. ఎమోషన్ అనేది బ్యాంకరప్ట్, అది టైం is money అన్నారు కదా.
పోతది ఇంకా మనకి ఎమోషన్ అంటే.
అంటే నీ సమయాన్ని ఎంత ఉపయోగించుకుంటే అంత నువ్వు లాభం పొందొచ్చు, అంత నేర్చుకోవచ్చు.
నువ్వు చెప్పిందంతా అర్థమవుతుంది, కానీ ప్రాక్టికల్ ఎట్లా వెళ్ళాలో అర్థం కాకుండా ఉన్నందుకు ప్రకృతి
అదే ఎవరెవరి అట్లేం లేదు,
అంటే
ప్రపంచం ఎట్లా విడదీసి కొంచెం చెప్తే ఈజీ అయిందో,
ఇక్కడ ప్రకృతి ప్రపంచాల అతీతం ఇది ఎమోషన్.
ఎట్లా అర్థమైందో అట్లా దీన్ని కూడా ఎమోషను పడాల్సిన సందర్భం, ఎమోషన్ అవసరం లేని సందర్భం అని
కొన్ని చెప్పడమే,
అంటే అదొస్తది.
అసలు ఏ సందర్భంలోనూ ఎమోషన్ ఉండకూడదు.
గుర్తుపట్టేది ఏదైనా.
అంటే నా దృష్టిలో వేరే వాళ్ళు హర్ట్ అవ్వకుండా ఉంటే అవుతే ఆ ఎమోషన్ హర్ట్ చేసినట్టే కదా!
ఇంకోటి, నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతా,
హ్మ్.
హ్మ్.
ఎవరికి వాళ్ళు ఆన్సర్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ టాపిక్కి వెళ్ళిపోదాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఎక్కువ మాట్లాడితే చెడిపోతుంది అంతే.
ఓకే. ఓకే.
హ్మ్.
ఓకే. హ్మ్.
మీరు ఏకాంతంగా ఉన్నారనుకోండి, ఎమోషన్ ఉంటుందా?
ప్రశాంతంగా ఉంటది.
అది మీ ఒరిజినల్ స్టేట్ బేసికల్.
హ్మ్.
ఎమోషన్ పక్కవాడి వల్ల, సందర్భం వల్ల వస్తుంది. ఆ టైంలో సంయమనం పాటించగలిగితే ఎమోషన్ యొక్క పరిధి తగ్గుతూ వస్తుంది.
హ్మ్. సిట్యుయేషన్ బట్టి.
ఎమోషన్ వద్దు అని నేను అనట్లే, వస్తే ఏం చేస్తావు?
కానీ కొంతమంది ఏకాంతంలో ఉండి గూడా ఏదో గుర్తు తెచ్చుకొని బాధపడతా ఉంటారు.
You cannot control.
కరెక్టే కదా! చాలా మంది.
అదంతా
అంటే లవ్ ఫెయిల్యూర్, లవ్ బ్రేకప్ అయిన వాళ్ళు అట్లుంటారు.
అచ్చచ్చ!
ఆయన దిక్కు చూసి ఎందుకు చెప్తున్నాను?
అంటే అతనే ప్రశ్న అడిగాడు కాబట్టి,
నెక్స్ట్ ఏదన్నా ఇంకేదన్నా సబ్జెక్ట్ తీసుకుందాం.
అతనే కాదు ఎవరైనా అట్లా ఆ టైంలో అదే కదా గుర్తు తెచ్చుకుంటారు.
ఏదేమైనా మనం డిస్కస్ చేసింది జీవితం యొక్క అల్టిమేట్ అండర్స్టాండింగ్ గురించి.
హ్మ్. అండర్‌స్టాండింగ్.
హ్మ్.
అదర్వైజ్ ఎమోషన్ బ్యాలెన్స్ అంటారు, ఎమోషనల్ కోషంట్ అంటారు, how to balance your emotions అంటారు, ఇదంతా ఉంది పర్సనల్ డెవలప్మెంట్ కోర్స్.
హ్మ్. అయితే మనం ఎవరికి